అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. నా పేరు ఈశ్వర్. నేను ఇండియన్ రైల్వేస్లో వర్క్ చేస్తున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఎక్కువ మంది అయితే కామెంట్ సెక్షన్లో ఏమడిగారంటే, క్వాలిఫికేషన్ గురించి మాకు క్లారిటీ లేదు, మేము ఏ పోస్ట్కి ఎలిజిబులో మాకు కన్ఫ్యూజన్గా ఉంది, టెక్నీషియన్ గ్రేడ్ 1, టెక్నీషియన్ గ్రేడ్ 3 రెండు ఎలిజిబుల్ అయితే ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ మీద వీడియో చేయమని చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగిందండి. కాకపోతే నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం వల్ల నాకైతే టైం అయితే దొరకలేదు. ఈ వీడియో అయితే చివరిదాకా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ క్వాలిఫికేషన్ గురించి అన్ని డౌట్లు క్లారిఫై అవుతాయి అయితే నేను అనుకుంటానండి. అవసరమైతే వీడియోని ఒకటికి రెండు సార్లుగా వినండి. వీలైతే హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూడా వినండి. పెన్ పేపర్ కూడా పక్కన పెట్టుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. చాలామంది ఓబీసీ క్యాస్ట్ గురించి అయితే అడుగుతున్నారు. మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఓల్డ్ ఓబీసీ ఉన్నా సరే పర్వాలేదు, నెంబర్ మాత్రమే అడుగుతున్నారు ఆన్లైన్ అప్లికేషన్లో. మీరు రేపొద్దున్న సెలెక్ట్ అయ్యాక మాత్రమే కొత్తది అయితే అడగడం అనేది జరుగుతుందండి. ప్రజెంట్ అయితే ఓల్డ్ ఓబీసీలో ఉండే నెంబర్ అయితే వేసుకోండి, ఎటువంటి ప్రాబ్లము లేదు. ఓకేనా? ఇకపోతే RRB టెక్నీషియన్ క్వాలిఫికేషన్ గురించి అండి. మనకి technician grade 1, technician grade 3 అని రెండు రకాల పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. టెక్నీషియన్ గ్రేడ్ 1 వచ్చి సిగ్నల్ డిపార్ట్మెంట్కి అయితే వస్తుందండి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చి అందులో చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయండి. అందులో ఎస్ఎన్టీ వచ్చి ఇంటర్ ఎంపీసీ వాళ్ళకి వస్తే మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఐటీఐ వాళ్ళకి అయితే వస్తుంటాయి. మనకి నోటిఫికేషన్లో టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి 9144 అయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 అంటే లెవెల్ 5 కిందకు వస్తుందండి. అందులో 1092 పోస్టులు ఉంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 అంటే లెవెల్ 2 కిందకు వస్తుందండి. 8052 పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. ఇక మన క్వాలిఫికేషన్ చూసినట్టుగా అయితే మీరు టెక్నీషియన్ గ్రేడ్ 1 గురించి ముందు చూద్దామండి. మీరు టెక్నీషియన్ గ్రేడ్ 1కి అప్లై చేయాలి అంటే మీరు డిగ్రీలో బీఎస్సీలో సబ్ స్ట్రీమ్స్ ఏంటంటే 1 physics, 2 computer science, 3 information technology, 4 electronics, 5 instrumentation. బీఎస్సీలో ఈ 5 స్ట్రీమ్స్ వాళ్ళైతే టెక్నీషియన్ గ్రేడ్ 1కి అయితే అప్లై చేసుకోవచ్చండి.
బీఎస్సీలో కంప్యూటర్ సైన్స్ ఏంటండి, బీటెక్లో ఉంటుంది కదా అనుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ అంటే డిగ్రీలో ఎంపీసీఎస్సి అంటారు కదండి, దాన్ని సింపుల్గా బీఎస్సీ కంప్యూటర్స్ అని కూడా అనొచ్చు. డిప్లొమాలో అయితే ఈసీఈ, సిఎస్సి. ఈసీ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అండి. సిఎస్సి అంటే computer science engineering, information technology, triple E అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అండి. లాస్ట్ వచ్చి ఇన్స్ట్రుమెంటేషను. బీటెక్లో చూసుకుంటే సేమ్ స్ట్రీమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, నోటిఫికేషన్లో ట్రిపుల్ ఈ గురించి ఇవ్వలేదు కదండి, మీరు ట్రిపుల్ ఈ ఎలా అప్లై చేసుకోవచ్చు అంటున్నారు అనేసి అంటే, నోటిఫికేషన్లో అయితే కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్సు, ఇన్స్ట్రుమెంటేషను లాంటివి అయితే ఇవ్వడం జరిగిందండి. ఎలక్ట్రానిక్స్ అంటే ట్రిపుల్ ఈలో కూడా ఎలక్ట్రానిక్స్ అనేది ఉంటుందండి. ట్రిపుల్ ఈ అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కాబట్టి ట్రిపుల్ ఈ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. ఇకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3కి చూద్దామండి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వాళ్ళకైతే ఒకే ఒక పోస్ట్ అయితే ఉందండి. అది సిగ్నల్ అండ్ టెలికాం డిపార్ట్మెంట్లో ఉన్నాయి. 183 పోస్టులకు గాను వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే ఉందండి. ఎంపీసీ వాళ్ళకి ఎస్ఎన్టీ మాత్రమే అవుతుంది. ఇకపోతే ఐటీఐ are CCAA, ఐటీఐలో అయితే fitter, electrician, diesel mechanic, electronics, ఇంకా అలా చూసుకుంటే ఇంకా చాలా డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు అయితే నోటిఫికేషన్లో చూసుకోండి. ఇప్పుడైతే క్వాలిఫికేషన్ గురించి అయితే డిస్కస్ చేసామండి. ఇప్పుడు కాంబినేషన్ అండి, అంటే టెక్నీషియన్ గ్రేడ్ 1కి టెక్నీషియన్ గ్రేడ్ 3కి రెండు అప్లై చేసుకోవచ్చు. కొన్ని క్వాలిఫికేషన్లు మాకు ఉన్నాయి, రెండు అప్లై చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది అయితే చూద్దామండి. చూడండి, 10th class తర్వాత ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసినట్టుగా అయితే మనకి గ్రేడ్ 3లో, టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఎస్ఎన్టీ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అవుతారండి. 10th class తర్వాత ఐటీఐ చేసినట్టుగా అయితే గ్రేడ్ 3లో ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ కాకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్లు అయితే ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుందండి గ్రేడ్ 3లో. ఇకపోతే 10th class plus inter MPC plus ITI అయితే all categories in grade 3 అండి. అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ ఉంది కాబట్టి ఎస్ఎన్టీ కూడా ఎలిజిబుల్ అవుతారు. IT ఉంది కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లు జాబులు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారండి. ఇకపోతే 10th plus diploma, డిప్లొమాలో బ్రాంచెస్ వచ్చి ECE, CSC, IT, triple instrumentation అండి. వీళ్ళైతే టెక్నీషియన్ గ్రేడ్ 1లో ఉండే పోస్టులకైతే ఎలిజిబుల్ అండి. వీళ్ళకి డిప్లొమా చేసిన వాళ్ళకైతే గ్రేడ్ 3లో ఎటువంటి పోస్టులు కూడా అప్లై చేసుకోవడానికి లేవు. ఇకపోతే 10th class తర్వాత diploma plus BTech ECE, CSC, IT, triple E instrumentation చేసిన వాళ్ళకైతే వీళ్ళకి కూడా సేమ్ గ్రేడ్ 1లో పోస్టులకైతే వీళ్ళైతే ఎలిజిబుల్ అవుతారండి. వీళ్ళకి కూడా గ్రేడ్ 3 ఎలిజిబిలిటీ లేదు. మీకు క్లియర్ కట్గా అర్థం అవ్వాలని చాలా నీట్గా అయితే పీపీటీ తయారు చేశానండి. దయచేసి మీరు ఏ ఏ పోస్టులకు ఎలిజిబుల్, ఏ ఏ పోస్టులకు ఎలిజిబుల్ కాదు, మీ క్వాలిఫికేషన్ ఏంటి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే 10th plus inter MPC, inter MPC చేసి బీఎస్సీలో physics, computers, information technology, electronics, instrumentation అండి. వీళ్ళకైతే బీఎస్సీలో మనకి స్ట్రీమ్స్ ఉన్నాయి కాబట్టి, నోటిఫికేషన్ ఇచ్చిన స్ట్రీమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి గ్రేడ్ 1 పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అండి. ఇకపోతే ఇంటర్మీడియట్లో ఎంపీసీ ఉంది కాబట్టి గ్రేడ్ 3లో ఎస్ఎన్టీ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అండి. వీళ్ళకి ఐటీఐ లేదు కాబట్టి గ్రేడ్ 3లో ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్ పోస్టులు అయితే ఎలిజిబుల్ కాలేరు. ఇంకా 10th plus inter MPC plus BTech అండి. బీటెక్లో కూడా ECE, CSC, IT, triple instrumentation. వీళ్ళైతే మనకి పైన చూసినట్టుగానే బీఎస్సీలో సేమ్ స్ట్రీమ్సే కాబట్టి బీటెక్తో అయితే గ్రేడ్ 1 పోస్టులకు ఎలిజిబుల్. మళ్ళీ ఎంపీసీ ఉంది కాబట్టి ఎస్ఎన్టీ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అండి గ్రేడ్ 3లో. వీళ్ళకి కూడా ఐటీఐ లేదు కాబట్టి డిపార్ట్మెంట్లో ఉండే పోస్టులకి అయితే ఎలిజిబిలిటీ లేదు. క్లియర్గా వినండి, కన్ఫ్యూజ్ అయితే అస్సలు అవ్వమాకండి. కొంతమంది ఏంటంటే పడి ఉంటుంది అనేసి 10th class, ITI, inter, BTech, కానీ ఐటీఐ చేసుకుంటే మాత్రం రైల్వేలో అయితే ఏదో జాబ్ అయితే వచ్చేస్తుందండి. ఐటీఐ, ఇంటర్, ఎంపీసీ, బీటెక్లో సేమ్ స్ట్రీమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే నోటిఫికేషన్లో ఉండే అన్ని పోస్టులకు ఎలిజిబుల్ అండి. ఎందుకంటే బీటెక్లో సేమ్ స్ట్రీమ్స్ ఉన్నాయి కాబట్టి గ్రేడ్ 1లో పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఎంపీసీ ఉంది కాబట్టి గ్రేడ్ 3లో ఎస్ఎన్టీ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. IT ఉంది కాబట్టి మిగతా డిపార్ట్మెంటల్ పోస్టులకు కూడా ఎలిజిబిలిటీ అవుతారు. ఇకపోతే ఎవరెవరు ఈ నోటిఫికేషన్కి అర్హులు కారు, not eligible ఏ ఏ గ్రూపులు అయితే చూద్దామండి. 10th class తర్వాత ఇంటర్ ఎంపీసీ చేసి బీటెక్లో సివిల్ అండ్ మెకానికల్ అండి. వీళ్ళైతే ఎలిజిబిలిటీ లేదండి సివిల్కి, మెకానికల్కి. ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్లో గ్రేడ్ 1లో కానీ గ్రేడ్ 3లో కానీ ఎటువంటి పోస్టులు కూడా లేవు. దయచేసి వినండి. అయితే ఇక్కడ ఇంటర్ ప్లస్ బీటెక్ కదండి, బీటెక్తో అయితే సివిల్, మెకానికల్కి రెండు పోస్టులు లేవు, ఎంపీసీకి అయితే ఉన్నాయి కదా. అవునండి, ఇక్కడ 10th plus inter MPC వరకు మాత్రమే చూసుకుంటే వీళ్ళకి ఎస్ఎన్టీ పోస్టులు అవుతాయి కాబట్టి బీటెక్ పక్కన పెట్టుకొని వీళ్ళు 10th plus inter MPC ఉంది కాబట్టి గ్రేడ్ 3కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి.
Next 10th plus diploma civil and mechanical not eligible అండి. 10th plus diploma plus BTech, అంటే డిప్లొమాలో సివిల్ కానీ మెకానికల్ కానీ లేదు, బీటెక్లో కూడా సివిల్ కానీ మెకానికల్ కానీ లేదు. దయచేసి ఇది గమనించగలరు. ఇంకా ఎప్పటికైనా ఎవరైనా అప్లై చేయకుండా ఉంటే ఈ 9 డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకొని అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేయండి. చాలామంది అయితే exam preparation strategy and books, time table గురించి చెప్పమంటున్నారండి. తర్వాత అయితే నేను నెక్స్ట్ దాని గురించి అయితే వీడియో అయితే చేస్తానండి. ఇకపోతే కామెంట్స్ అండి, వెంటనే రిప్లై ఇవ్వట్లేదని ఎవరు ఏమనుకోకండి. నేనైతే డ్యూటీ టైంలో మ్యాక్సిమం అయితే మొబైల్ యూజ్ చేయను. ఇంటికి వచ్చాక ఫ్రీ టైం చూసుకొని అయితే అందరికీ రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తానండి. మీకు ఇంకెప్పటికీ కూడా క్వాలిఫికేషన్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియోని అయితే ఇంకోసారి చూడండి, ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోద్దండి. ఇంతకంటే నీట్గా అయితే ఇంకా ఎక్కడా కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేమండి. అందరికైతే క్లియర్గా అర్థమైంది, ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మరి కొంతమంది అయితే సార్ ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయని అడుగుతున్నారండి. నేనైతే ఆన్లైన్లో మన బోర్డు వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇవ్వనండి. బోర్డు నుంచి నోటీస్ వచ్చిన తర్వాత మాత్రమే దాని గురించి అయితే నేనైతే ఈ వీడియో చేయగలుగుతానండి. మనకి లోకో పైలట్ CBT 1, CBT 2 కలిపి సెప్టెంబర్ వరకు అయితే ఎగ్జామ్స్ జరగనున్నాయని మనకైతే నోటీస్ ఉంది. ఆ తర్వాత ఎన్టీపీసీ గురించి అయితే అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో జరుగుతాయని అయితే టెంటేటివ్గా షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. కాబట్టి ఆర్పిఎఫ్ ఎగ్జామ్ డేట్స్ అయితే డిసెంబర్ లోపు అయితే ఉండవు అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ప్రిపేర్ అవ్వని వాళ్ళు ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. మీరైతే ఎగ్జామ్ డేట్స్ గురించి అయితే మీరు ఆలోచించకండి, వెయిట్ చేయకండి. అసలు మనం కాంపిటేటివ్లో ఎలా ఉండాలంటే మనకి నోటిఫికేషన్ ఇచ్చి 1 మంత్ ఆర్ 2 మంత్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, రెడీగా ఉండాలండి. ఎగ్జామ్ నేడిస్తే చదువుతాం అనుకుంటే మాత్రం అవ్వదండి. చాలామంది అయితే ముందుగానే చదువుకుంటున్నారు. అసలు కరెక్ట్గా చదివేవాడికైతే నాకు తెలిసినంత వరకు ఎగ్జామ్ డేట్స్ గురించి అయితే సంబంధం లేదండి. వాడైతే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా సరే రాయడానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి అందరూ అయితే బాగా చదవండి. ఆల్ the very best అండి. Thank you అండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి.